మకర రాశి. ఈ సంవత్సరం మకర రాశి జాతకులు ఎలా ఉన్నారో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదములు, ధనిష్ఠా నక్షత్రంలో ఉన్న మొదటి 2 పాదములు అనగా 1, 2 పాదములు మకర రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం మకర రాశి జాతకులు ఎన్నో సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి శని ప్రభావ పీడితులై ఉన్నటువంటి ఈ జాతకులు ఈ సంవత్సరం ఉపశమనాన్ని పొందుతారు. వీరు ఆదాయం 8 గాను, వ్యయం 14 గాను, రాజ్యపూజ్య 4 గాను, అవమానం 5 గాను నిర్ణయింపబడింది. ఈ యొక్క సంవత్సరమున వీరు ప్రప్రథమముగా ఏలినాడి శని ప్రభావం నుంచి బహిష్కృతులై వీరు కాస్త ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి ఆస్కారము ఈ సంవత్సరం వీరికి కలుగుతుంది. అదేవిధంగా బృహస్పతి కూడా వీరికి యోగించి వీరి కార్యదక్షత పెరిగి స్త్రీ పురుషాదులు ఇద్దరూ కూడా వారి యొక్క జీవితమున రాణిస్తారు. మరి ఈ జాతకులు విద్యార్థిని విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వారి యొక్క జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షల యందు ఉత్తీర్ణతా శాతం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి జాతకులకి ఈ సంవత్సరం మంచి యోగకాలము, వారు ఖచ్చితంగా అనుకున్నది సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మరి వివాహం కోసము ప్రయత్నం చేసేటువంటి జాతకులు కూడా ఈ సంవత్సరము ప్రయత్నపూర్వకంగా వారు భగవంతుడి అనుగ్రహంతో వివాహాన్ని కూడా చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. సంతానము కూడా కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికంగా ఉన్నది. దాంపత్య జీవితంలో ఏదైనా చికాకులు కానీ మనస్పర్ధలు కానీ ఉన్నట్లయితే ఈ సంవత్సర కాలమున వారికి ఆ మనస్పర్ధలు చికాకులు తొలగి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితము వారికి కలిగేటువంటి అవకాశం అధికంగా ఉంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆర్థిక పతనము, ఆర్థిక చింతతో వీరు బాధపడుతూ ఉన్నారు, రుణాలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి రుణములన్నీ కూడా వీరికి తొలగి రుణవిముక్తి కలిగి కొంతమేర ఆర్థిక పరిపుష్టత వీరికి లభించి ఆర్థిక వృద్ధి కలిగేటువంటి ఆస్కారము ఈ సంవత్సరం వీరికి అధికంగా ఉండుట విశేషమైనటువంటి అంశము. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులందరూ కూడాను కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలను చూడవలసి వస్తుంది. మొదటి 3-4 మాసములలో వీరి పంట నష్టం తీవ్రంగా ఉండి తరువాత మాత్రము వీరి యొక్క పంటలు 2 పంటలుగా వీరికి చేతికి వచ్చి వీరికి ఉపయోగకరంగా పంటలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారు మాత్రము అధికంగా ధనాన్ని వెచ్చించి ఖర్చు చేసి ఆ ధనం వల్ల వారు కోరుకున్నంత కీర్తి ప్రతిష్టలు లభించకపోయినప్పటికీ కూడా కొంతమేర వారికి జీవనము సాఫీగా సాగుతుంది. ఈ విధముగా మిశ్రమమైనటువంటి ఫలితాలతో ఈ యొక్క మకర రాశి ఉన్నదని తెలుసుకుంటూ ఉన్నాం. ఇక తదుపరి రాశి గురించి తెలుసు.